హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? గోల్కొండ పార్ట్ టూ వీడియో పెడుతున్నా ఈరోజు. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిన్న పార్ట్ వన్ వీడియో పెట్టాను, ఈరోజు పార్ట్ టూ వీడియో. ఈ కోటలో శ్రీరామదాసుని పన్నెండేళ్ళు బందీఖానాగా ఉంచారట. గోల్కొండ పైనంతా ఎలా ఉంటుందో మీకు ఈరోజు చూపిస్తాను చూడండి. ఇది కిందనే అనమాట, కింద నుంచి మనం పైకి వెళ్ళాలి. చూడండి ఆ కట్టడాలు ఎంత చక్కగా ఉన్నాయో, వెడల్పు వెడల్పు గోడలు. అప్పట్లో ఏమీ యంత్రాలు కూడా లేవు కదా, అయినా సరే ఇంత పెద్ద పెద్ద రాయిలు తెచ్చి ఎలా కట్టారో మరి వీళ్ళు. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి గోడలైతే. చూడండి, ఇక్కడ నుంచి ఏదైనా సౌండ్ చేసినా వినిపించేదట, సౌండ్లు చేస్తుంటే కిందకి వినిపిస్తుందట. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ ఉండేది లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, ఇప్పుడు లేదు. చూడండి ఆ కట్టడం చూడండి, ఒక్కొక్కటిని ఒకటే మోడల్ కట్టారనమాట. మొత్తం అంతా ఒకటే మోడల్. ఈ చివరి నుంచి వస్తుంటే ఆ చివరి వరకు ఒకటే మోడలు. ఎంత తిరిగినా అసలు టైం సరిపోలేదు. అలాగా ఎన్ని తిరిగినా అసలు తెలియట్లేదు, అన్నీ ఒకేలా ఉంటాయి కదా. కనీసం మూడు నాలుగు గంటలు పడుతుంది ఇవంతా తిరిగినప్పటికీ. చూడండి, ఇక్కడ ఇక్కడి నుంచి మనం పైకి వెళ్ళాలన్నమాట. పైకి వెళ్తే మూడు వందల అరవై ఐదు మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. అక్కడ పైన ఉంటుందన్నమాట శ్రీరామదాసుని బంధించిన చెరసాల. చూడండి, ఇలా ప్రతి వాటికి మెట్లు ఇచ్చారనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టెప్పు మెట్లు అనమాట. ఇక్కడ మీటింగ్స్ అవేయట. చూడండి ఎంత చక్కగా ఉందో కట్టడం అంతా. అంత పైకి వెళ్ళాలి ఇప్పుడు. ఆ పైన కూడా చుట్టూ కోట చాలా అందంగా ఉంది. చూసారా పైనుంచి తీస్తుంటే ఎలా కనిపిస్తుందో. జనాలు అలా ఎక్కుతున్నారనమాట. ఆ రోజు చాలా ఎండగా ఉంది. చూడండి, పైనుంచి తీస్తుంటే Hyderabad మొత్తం కనిపిస్తుంది. టెలిస్కోప్ పెట్టి చూస్తుంటే మొత్తం Hyderabad అంతా కనిపిస్తుంది. చూడండి ఎంత హైట్లో ఉందో భూమికి. ఆ కట్టడాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఆ మెట్లు ఎక్కాలంటే చాలా ఓపిక ఉండాలి, ఒక్కొక్క మెట్టు ఎక్కాలంటే.
ఆ రాళ్ళు చూడండి, అది పడిందంటే అసలు కొన్ని చోట్ల అయితే శిథిలాలు అయిపోయింది. శిథిలాలు అయిపోయి కొన్ని కొన్ని రాళ్ళు ఇలా పడిపోవడం అలా జరుగుతుందన్నమాట చాలా చోట్ల. నైట్ సిక్స్ అయినప్పటికీ ఇక్కడ ఉంచరు, కిందన ఈ గోల్కొండ కోసం అంతా చెప్తారనమాట. అక్కడికి తీసుకువెళ్తారు. మధ్య మధ్యలో మైకులతో చెప్తుంటారనమాట అందరినీ కిందకు వచ్చేసేయమని. అక్కడ మీటింగ్ పెట్టి గోల్కొండ కోసం చరిత్ర అంతా చెప్తారు. చూడండి ఎంత భయంకరంగా ఉందో అదంతా. ఊరికే వీడియో కోసం ఇంతవరకు వచ్చాను కానీ చాలా భయం వేసింది నాకు ఇదంతా వీడియో తీయడానికి. ఇంత లోయలు లోయల్లాగా కనిపిస్తున్నాయి అన్నమాట అన్నీని. మధ్య మధ్యలో కూలిపోతే మళ్ళీ కడతా ఉన్నారు. మధ్య మధ్యలో సిమెంట్తో కట్టారనమాట పడిపోకుండా. ఇదంతా సిమెంట్ ప్లాస్టింగ్ చేశారు చూడండి. ఈ పైన పైన అన్నమాట ఇది టాప్కి వెళ్ళిపోయాం మనం, పైన ఉన్నాము ఇప్పుడు. చూడండి ఎలా కనిపిస్తుందో పైన అంతా. అప్పట్లో శత్రువులు వచ్చిన వాళ్ళని చంపేసి ఇక్కడే పెట్టేయటం. ఇంత పెద్ద దాంట్లో ఎక్కడ పెట్టినా తెలియదు కదా, ఎక్కడో చోట పెట్టేస్తుండేవారట. అసలు శవాలు గుట్ల కింద కూడా ఉండేవట అప్పట్లో. శత్రువులందరినీ చంపేసి ఒక దగ్గర పడేయటం అలా చేసేవారట. చూడండి పైన తీస్తుంటే చక్కగా గ్రీన్గా కనిపిస్తుంది అంతా. గోల్కొండ పైకెక్కి చూస్తుంటే Hyderabad అంతా మన చేతిలో ఉన్నట్టు ఉంటుంది, అంత చక్కగా కనిపిస్తుంది అనమాట Hyderabad మొత్తం. చూడండి చాలా శిథిలాలు అయిపోయాయి. కిందకి కిందకు వస్తున్నాం అలాగా. చూసారా Hyderabad మొత్తం కనిపిస్తుంది. అవి ఎక్కటం చాలా కష్టపడి ఎక్కుతున్నారు అందరూ.
చిన్నపిల్లలు అయితే పై వరకు
యాక్టివ్గానే ఎక్కేసారు కానీ పెద్దవాళ్ళు ఎక్కలేరు, కిందన కూర్చుండిపోవటం బెస్ట్ పెద్దవాళ్ళు అయితే. పిల్లలైతే చూడండి పైన అంతా ఎక్కేసారనమాట. మా చెల్లి వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు పైన అందరూ.
ఇలా పైకి వచ్చాం చూడండి. పైనుంచి ఇలా చుట్టూ మనం ప్రహరీ గోడలు కట్టుకుంటాం కదా, ఇలా కట్టారనమాట. వీళ్ళ రాడుతో రాడుతో కట్టారు చూడండి. అంత రాతి కొండ మొత్తం అంతా. ఆ రాయలు తెచ్చి కట్టడం అంటే అప్పట్లో చాలా గ్రేట్. చూసారా పైన ఇవన్నీ రూములు లాంటివి అన్నమాట, చీకటి గదులు. దర్బారు హాల్లోకి వెళ్ళే మార్గం. ఇదిగోండి చూడండి, శ్రీరామదాసు బందిఖానా అన్నమాట. ఇక్కడే శ్రీరామదాసు గారిని బంధించారు. పాపం పన్నెండు సంవత్సరాలు బందిఖానా అన్నమాట. శ్రీరామదాసు తహసీల్దారు కింద చేసేవారట అప్పట్లో. ప్రజల దగ్గర వసూలు చేసిన డబ్బులతో భద్రాచలంలోని శ్రీరామాలయం నిర్మించారట. అనుమతి లేకుండా నిర్మించారని గోల్కొండ జైల్లో బందిఖానాగా ఉంచారట రామదాసు గారిని పన్నెండు సంవత్సరాలు. ఎంత ఘోరం కదా పాపం. అప్పట్లో అనుమతి లేకుండా చేస్తే అలా చేసేవారట. అంతా వాళ్ళ చేతుల్లోనే ఉండేది కదా అప్పట్లో. చూడండి, దీంట్లోనే రామదాస్ గారిని జైలు బంధించారట ఇక్కడే. ఆ సీతారాముల్ని స్మరించుకుంటూ పాటలు పాడుకుంటూ అలాగ ఫోటో చెక్కుకొని అలా పన్నెండు సంవత్సరాలు గడిపేశారట. రామదాస్ గారి స్టోరీ ఇక్కడే గడిచింది పన్నెండు సంవత్సరాలు. మన Hyderabad లో గోల్కొండలో రామదాస్ గారి స్టోరీ అది. చూడండి, అలా మళ్ళీ వెళ్ళిపోవాలన్నమాట కిందకి. సిక్స్ అయినప్పటికీ మనం కిందకి వెళ్ళిపోవాలి ఆ మెట్ల ద్వారానే. ఓకే ఫ్రెండ్స్, గోల్కొండ ఎలా ఉంది? గోల్కొండ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.